ఈరోజు దేవుని వాక్యము 103వ కీర్తన 5వ వచనము. పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచుచున్నాడు. పక్షిరాజు అండి, మరి తను చనిపోయేంత వరకు కూడా పని చేస్తూనే ఉంటుందటండి, ఎగురుతూనే ఉంటుందట, అస్సలు సిక్కవ్వదట. అంటే యవనము అలానే ఉంటుందట, ముసలిదైనా కూడా అది సిక్కవ్వదట. తన రెక్కలు చాపి పైన ఉన్నత శిఖరం మీద తన గూడు కట్టుకొని అక్కడ నివసిస్తుందట. అంత ప్రత్యేకంగా జీవిస్తుందట పక్షిరాజు. యవనం వలె, దానికి ఉన్నటువంటి యవనం వలె మరి క్రొత్తదగు చుండునట్లు మేలుతో మన హృదయాలను తృప్తిపరచాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఆ మేలుతో తృప్తిపరచాలి అంటే మన హృదయాన్ని దేవుడికి ఇవ్వాలండి. సామెతల గ్రంథం 23వ అధ్యాయం 26వ వచనంలో చూస్తే, నా కుమారుడా నీ హృదయం నాకు ఇమ్మంటున్నాడు. మనం హృదయం ఇవ్వలేమండి దేవునికి. అందుకే ఆ మేలులతో దేవుడు మన హృదయాన్ని నింపలేకపోతున్నాడేమో. అసలు మేలులతో నింపాలంటే మనం ఎలా ఉండాలంటే, ఆయన మందిరంలో మాత్రమే మేలులతో నింపబడతాము. 65వ కీర్తన 4వ వచనం ప్రకారం చూస్తే, మందిరంలో ఉన్న ఆ ఆనంద ప్రవాహం వలన మేము సంతృప్తి నందుచున్నామని ఉంటుంది. మన హృదయమంతా కూడా దేవుని వాక్యం చేత, ఆయన మాటల చేత నింపబడి ఉన్నప్పుడు మన హృదయంలో ఆటోమేటిక్గా సంతోషం వస్తుంది. మా యవ్వనము కూడా చాలా క్రొత్తగా అవుతుందండి. దేవునిలో సంతోషించే వారి ముఖాలు ఒకసారి చూడండి, ఎంత ప్రకాశిస్తూ ఉంటాయో. దేవుని సన్నిధిలో ఎక్కువగా గడిపే వారి ముఖాలు చూడండి, వారు త్వరగా ముసలివారు కారు. ముసలితనం మందు కూడా వారు చిగుర్చుదురు అని ఉంటుంది కదండి. కాబట్టి పక్షిరాజు ఏ విధంగా అయితే యవ్వనమును క్రొత్తదగును చుండునట్లుగా నేను చేస్తానని దేవుడు చెప్పాడు, అదేవిధంగా మేలులతో మన హృదయాన్ని నింపాలంటే మన హృదయాన్ని దేవుడికి అప్పగించేవారిగా ఉండాలి. మన హృదయం యొక్క తలంపులు, ఆలోచనలు, ఊహలు, ఉద్దేశాలు అన్నీ దేవుడు తెలుసండి, ఏది మరుగై ఉండదు. కాబట్టి మన హృదయాన్ని తనకు అర్పించి దేవుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం జీవించి మేలులతో మన హృదయాన్ని నింపడానికి దేవుడికి అవకాశం ఇవ్వాలని ప్రభుపేట మనవి చేసుకుంటూ, ఈ వాక్యం ద్వారా మనల్ని మేలులతో దేవుడు తృప్తిపరచాలని ఆలోచన కలిగి ఉంటుండగా, ఆ విధంగా మనమందరము సిద్ధపడినట్లుగా దేవుడుకు మన జీవితాలను అప్పగించుకొని, మన హృదయాలను ఆయనకు అప్పగించుకొని జీవించేవారిగా అట్టి తలంపులను, అట్టి ఆలోచనలు మన హృదయాలలో దేవుడు పుట్టించునుగాక. ఆమేన్.